పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో దివంగత నేత సినీ నటుడు మాజీ కేంద్ర మంత్రి కృష్ణంరాజు పుట్టినరోజు వేడుక ఘనంగా జరిగింది. పుట్టినరోజు సందర్భంగా మొగల్తూరు అందే బాపన్న కళాశాల ప్రాంగణంలో UK India diabetic foot foundation ఆధ్వర్యంలో ఉచిత మెగా షుగర్ వ్యాధి చికిత్స శిబిరం ఏర్పాటు చేశారు. ఈ క్యాంప్ లో లండన్ నుండి ప్రత్యేకమైన డాక్టర్ను క్యాంప్ లో పాల్గొన్నారు. షుగర్ వ్యాధితో అనేక మంది పేద ప్రజలు అవయవాలు పోగొట్టుకుని ఇబ్బందులకు గురవుతున్న వారు కూడా ఈ మెడికల్ క్యాంపులో అనేక మంది పాల్గొన్నారు. దేశంలో ఎక్కడా లేని చికిత్సను మొగల్తూరులో కృష్ణంరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మొగల్తూరు ప్రాంతం అంటే కృష్ణంరాజుకి ఎంతో ప్రేమని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా గ్రామంలో అభిమానులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారని, పేద ప్రజలకు విద్యా వైద్యం అందించాలని ఆయన నిరంతరం తప్పించేవారని ఆమె అన్నారు. ఆయన లేకుండా ఈ ప్రాంతం రావడం లేదని ఎంతో మనోవేదనకు గురయ్యారని శ్యామలాదేవి తెలిపారు.
సార్, డాక్టర్ వర్మ గారు అయితే కొంచెం ఎదురుగా రండి సార్ కొంచెం. అండ్ రవి గారు ఒకసారి కొంచెం.
కృష్ణరాజు గారు ఎవరు వచ్చినా ఈ పనులన్నీ కదా ముందు అందరూ tiffin.
కొంచెం నన్ను చూసేవారండి. Sir please, madam madam sir.
Doctor గారు ఒకసారి అలా చూస్తారండి ఇది ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 20వ తారీఖు మన రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి బర్త్డే. కృష్ణంరాజు గారి బర్త్డే అంటే మన వాస్తవ్యులు ఈ గ్రామ ప్రజలందరికీ పెద్ద పండగలాగా ఉండేది. ఈరోజు ఆయన తలుచుకుంటూ మనం ఈ బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఇది. కృష్ణరాజు గారు లేకుండా లేరు అనే పదం నేను మాట్లాడకూడదు, అది తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది. మరి ఆయన ఈరోజు మన మధ్య లేరు. అయినా కూడా ఆయన జ్ఞాపకాలతో మనందరం ముందుకు వెళ్ళి ఆయన ఇంకా ఈ ప్రాంత వాస్తవాలకు ఏం చేయదలుచుకున్నారు, ఏం చేస్తే ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు అనేది కంటిన్యూ చేయాలని పిల్లలు, నేను, బాబు, నా వెనుక ఉన్న కృష్ణరాజు గారి అభిమానులు, అలాగే డాక్టర్ వేణు గారు లండన్ నుంచి, డాక్టర్ వర్మ గారు, మా అబ్బాయి మాధవ్, అందరూ, మాధవ్ నాయుడు గారు, వీరంతా భీమవరం నుంచి వచ్చారు, తర్వాత ఏమో కాకినాడ నుంచి వచ్చారు, మొగల్తూరు, వీరందరూ నాకు కృష్ణరాజు గారు లేరనే ఫీలింగ్ నాకు ఇక్కడికి వస్తే లేదు. ఎందుకంటే వారందరూ వచ్చి కృష్ణరాజు గారి గురించి మాట్లాడుతూ ఆ మాటల్లో ఆయన ఇక్కడే మన మధ్యలో ఉన్నారు. అలాగే ప్రభాస్ గారు కూడా నాకు ఎంతో వెన్నంటి నన్ను ప్రోత్సహించి మీరు ఇలా ఉండకూడదు, ముందుకు వెళ్ళి పెదనాన్నగారు ఆశయాలను ముందుకు నడిపించాలి, మీరు అక్కడ ప్రజలందరికీ కూడా మీరు దన్నుగా ఉండాలి అని చెప్పడం వల్ల ఇది ఫస్ట్ ఈ డయాబెటిక్ ఫుడ్ ప్రాబ్లమ్స్ ఇక్కడి నుంచి మొగల్తూరు నుంచే మొదలు పెట్టాలి అని మేము నిర్ణయించుకున్నాం. కృష్ణరాజు గారు మన వేణుగారు చెప్పినట్టుగా 4 సంవత్సరాల కిందటే మీరు వేణుగారు, డాక్టర్ వేణు గారు అంత సింపుల్గా కనిపిస్తారు మనకి. వరల్డ్లోనే ఆయన నెంబర్ 1 డాక్టర్. అమెరికా నుంచి, రష్యా నుంచి, అన్ని దేశాల నుంచి కూడా వెళ్తారు ఆయన దగ్గరికి. ఆయన అపాయింట్మెంట్ దొరకాలి అంటే 6 మంత్స్ నుంచి వెయిట్ చేయాలి, అంత గొప్ప డాక్టర్ ఆయన. కానీ ఆయన చూస్తే అంత వెరీ సింపుల్. లండన్ నుంచి హైదరాబాద్లో దిగుతారు, ఫ్లైట్ దిగిన నిమిషం నుంచి కూడా ఆయన ప్రతి పేషెంట్ని నన్ను ఫోన్ చేసి అడుగుతారు, మేడం ఎవరైనా మీ ఫ్యామిలీలో ఉన్నారా, నాకు కొంచెం ఒక 15-20 మినిట్స్ టైం ఉంది, ఈ టైంలో వచ్చి ఆయన చూస్తాను అంటారు. అసలు అట్లాంటి డాక్టర్ గారిని నేను అసలు ఎక్కడా చూడలేదు, అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆ డాక్టర్ గారు మన ఊర్లో మన ప్రజలందరూ మనందరూ అదృష్టం చేసుకున్నట్టు అట్లాంటి డాక్టర్ గారు మనకు దొరికారు. దానికి తోడు ఆయనకి సపోర్ట్గా మన ఈ ప్రాంతంలో ఎక్కడ పేషెంట్స్ ఉన్నారు ఏంటని తెలియాలి అంటే మన ఒక్కరి వల్లే సాధ్యం కాదు. దానికి డాక్టర్ వర్మ గారు చాలా గొప్పగా ఆయన, నేను డాక్టర్ వర్మ గారు ఇలా కృష్ణరాజు గారు బర్త్డే రోజు మొగల్తూరులో ఇలాగ వైద్యం చేయించాలనుకుంటున్నాము వేణుగారు ఆధ్వర్యంలో అంటే, మీరు నాకు చెప్పి ఆ నెంబర్లు ఇచ్చి మీరు మర్చిపోండి మేడం, అన్నీ నేను చూసుకుంటాను అని ఆయన ఏ మాట అయితే చెప్పారో ఈ రోజు వరకు మొత్తం అంతా మేము జస్ట్ రావటం చూసుకోవటం వరకే అంతా ఆయన కోఆర్డినేట్ చేశారు డాక్టర్ వేణు గారు, మన వర్మ గారు అండ్ మా పెద్దమ్మాయి సాయి ప్రసిద్ధ, వీళ్ళు ముగ్గురే మాట్లాడి ఎక్కడ పేషెంట్లు ఉన్నారు ఏంటి అవన్నీ కూడా ఎంతో అద్భుతంగా. తర్వాత నాకు మా మొగల్తూరు గ్రామ ప్రజలు కూడా చాలా సహకరించారు అందరూ కూడా. మేడం గారు మీకు ఏం కావాలన్నా మేము అందరం ఉన్నాం, మేము చేస్తామనే ధైర్యాన్ని మీ అందరూ ఇచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా నా ధన్యవాదములు. ఈ క్యాంపు ఈరోజు మేము మొదలు పెట్టాం, ఇంకో గంటలో మొదలవుతుంది. పేషెంట్స్ అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వైద్యం బాగా అందించాలనే ఉద్దేశంతో మేమందరం ముందుకు సాగుతున్నాం. దాని అందరికీ మీ అందరూ కూడా సహకరించండి. కృష్ణరాజు గారు మనలోనే ఉన్నారు. ఆయనకి ఏం కావాలి, మీ అందరికీ ఏం కావాలన్నా అక్కడుండి కూడా ఆయన అన్నీ నడిపిస్తారు. ఆయన చెప్పిన ప్రకారంగా అన్నీ జరుగుతాయి. సో ఇది ఈ రోజు నుంచి ఆగిపోకుండా ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే మన భీమవరం నుంచి కూడా జస్టిస్ శేషాయి గారు, ఆయన జడ్జి గారు, ఇలా చేస్తున్నామని వినగానే ఆయనకు వేరే పని ఉన్నా గారు మిసెస్ గీత గారిని నువ్వు కూడా వెళ్ళి ఆ క్యాంపులో పాల్గొనాలని ఆమెను పంపించారు. ఇదే కృష్ణరాజు గారి గొప్పతనం, ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్నారు. ఈ కార్యక్రమం మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటూ మనందరం కూడా ఈరోజు కృష్ణరాజు గారు బర్త్డేలో పాల్గొంటున్నాము. మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.